Hi guys, welcome to Srikanth Mototech. So ఇప్పుడు మనం హోండా వెహికల్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఆన్ రోడ్ ప్రైజెస్ గురించి క్లియర్గా వన్ బై వన్ అయితే చూద్దాం. రైట్ టైంలోనే వీడియో చేస్తున్నాను అనుకుంటున్నాను, ఎందుకనంటే ఎగ్జాక్ట్లీ మనకు ఆల్రెడీ ఈ ప్రైజెస్ అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. మీరు వెళ్తే మీకు కనిపించేది మాత్రం నేను చెప్పబోయే మ్యాక్సిమం ప్రైజెసే. వీటిలో ఎలాంటి డోకా అయితే ఉండదు, ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటుగా ఉండొచ్చు. సో లేట్ చేయకుండా వీడియో అంతా స్టార్ట్ చేద్దాం. హోండా వెహికల్స్లో ఫస్ట్ మనం షైన్ హండ్రెడ్ డిఎక్స్ వేరియంట్ గురించి మాట్లాడుకుందాం. నేను ఇంకా ఏ అంటే ఆ హండ్రెడ్ సీసీ గురించి అసలు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అది నాకు నచ్చలేదు కూడా. సో ఇదైతే మాత్రం డిఎక్స్ చాలా మంచి ఫీచర్స్ తోటి అయితే వచ్చింది. ఇదివరకు డైరెక్ట్గా ఆన్ రోడ్ ప్రైజెస్ చెప్తున్నాను, నో ఎక్స్ షోరూమ్ ప్రైజెస్. తొంభై మూడు వేల రూపాయలు ఓల్డ్ ఆన్ రోడ్ ప్రైస్. ఇప్పుడు మనకి ఇది ఎనభై ఎనిమిది వేల రూపాయలకే లభిస్తుంది అనమాట. Eighteen percent G S T slab applicable అవటం వల్ల ఐదు వేల రూపాయలు అయితే మాత్రం మనకి తగ్గిపోయింది ఇదివరకుతో పోల్చుకున్నట్లయితే. సో ఖచ్చితంగా కొనుగోలు చేయండి, చాలా మంచి బండి. నేను రైడ్ చేసినప్పుడు డెడికేటెడ్ వీడియో ఉంది, కావాలంటే చూడండి. సో మన ఛానల్లో ఉంది. రైడ్ చేసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. Suspension feedback, seat comfort and digital console, అలాగే ట్యూబ్లెస్ టైర్స్తో వచ్చింది. అండ్ చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. హండ్రెడ్ సీసీలో మస్ట్ అండ్ షుడ్గా నేను సజెస్ట్ చేస్తాను. మంచి రిఫైన్డ్ ఇంజన్, స్మూత్ అనిపించింది నాకైతే. నెక్స్ట్ వచ్చేసరికి Honda Livo one ten C C vehicle. ఇది ఇదివరకు దీన్ని లక్ష నాలుగు వేల రూపాయలు డ్రమ్ వేరియంట్ గురించి మాట్లాడుతున్నాను, తర్వాత డిస్క్ గురించి చెప్తాను. లక్ష నాలుగు వేల రూపాయలకి మనకి ఇదివరకు ఓల్డ్ ఆన్ రోడ్ అమ్మారు. ఇప్పుడు కొత్త ఆన్ రోడ్ వచ్చేసరికి తొంభై ఏడు వేల రూపాయలే, మనకి ఏడు వేల రూపాయలు అయితే తగ్గిందన్నమాట. సో ఇక దీంట్లో డిస్క్ వచ్చేసరికి లక్ష ఏడు వేలు అయితే ఉంటుంది, లక్ష రూపాయలకి అయితే లభిస్తుంది అనమాట. సో ఏడు వేల రూపాయలు ప్రైస్ డ్రాప్ అయింది. హోండా లివో వన్ టెన్ సీసీని ఎవరైనా కొంచెం స్టైలిష్ కమ్యూటర్ లెక్కలో వన్ టెన్ సీసీలో కొంచెం స్లీక్ అండ్ ఎలిగెంట్ స్టైలిష్ లుక్లో చూస్తుంటే ఈ వెహికల్ నేను సజెస్ట్ చేస్తాను. Because of Honda genuine refine and smooth long life engine కోసం అయితే మాత్రం ఈ వెహికల్ మీరు కొనుగోలు చేయొచ్చు ఈ దసరాకి. నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది favourite vehicle one twenty five C C సెగ్మెంట్లో Shine one twenty five C C vehicle. ఈ వెహికల్ని ఇది డ్రమ్ వేరియంట్ చెప్తున్నాను, లక్ష ఎనిమిది వేల రూపాయలకి ఇదివరకు అమ్మారు డ్రమ్ వేరియంట్ని. ఇప్పుడైతే మాత్రం ఇది మనకి తొంభై ఎనిమిది వేల రూపాయలకి లభిస్తుంది అనమాట. సో చాలా మంచి విషయం. ఆల్మోస్ట్ ఇది తొంభై ఎనిమిది వేలు అంటే ఇక్కడ మనం గమనిస్తే తొమ్మిది వేల రూపాయల నుంచి పదివేల రూపాయల దాకా తగ్గిపోయిందన్నమాట. సో అలాగే దీంట్లో మనకు వచ్చేసరికి డిస్క్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి లక్ష మూడు వేల రూపాయలకి అయితే లభిస్తుంది. ఇదివరకు అయితే మాత్రం లక్ష పన్నెండు లక్ష పదకొండు వేల రూపాయల దాకా అమ్మారన్నమాట. ఈ ప్రైస్ సెగ్మెంట్లో మీరు డ్రమ్ కొన్నా డిస్క్ కొన్నా Shine one twenty five C C తొంభై ఎనిమిది వేల రూపాయలకి లభించడం అంటే I think this is the best time అన్నమాట. ఈ దసరాకి మస్ట్ అండ్ షుడ్గా కొనుక్కోండి. సో కమ్యూట్ చేసేవాళ్ళు, మైలేజ్ కోసం ఒక మంచి వెహికల్ చూసేవాళ్ళు and smooth and refined engine కోసం చూసేవాళ్ళు అయితే మాత్రం అసలు వెనకాడాల్సిన అవసరం లేదు. Shine one twenty five one of the best vehicles అన్నమాట కమ్యూటర్ అండ్ ఫ్యూల్ ఎఫిషియెంట్ లెక్కలో. నెక్స్ట్ వచ్చేసరికి Honda S P one twenty five C C vehicle. So ఈ వెహికల్ డ్రమ్ వేరియంట్ వచ్చేసరికి ఇదివరకు లక్ష పదహారు వేలకు అమ్మారు, ఇప్పుడు వచ్చేసరికి లక్ష ఆరు వేలకి లభిస్తుంది. పది వేల రూపాయలు తగ్గింది. ఈ వెహికల్ మీద పదివేలు అంటే కళ్ళకు అద్దుకొని కొనుక్కోవచ్చు అనమాట.
నెక్స్ట్ దీంట్లో లక్ష పంతొమ్మిది వేల రూపాయల డిస్క్ డిస్క్ అన్నమాట. స్టాండర్డ్ డిస్క్, మనకి పెద్ద digital console four point two inches cluster వస్తుంది చూడండి, అది కాదు, నార్మల్గా డిస్క్ వేరియంట్ నెగిటివ్ కన్సోల్తో వచ్చేది. ఇది లక్ష పంతొమ్మిది వేల రూపాయలకి అమ్మారు మొన్నటిదాకా, ఇప్పుడు పదివేల రూపాయలు తగ్గి లక్ష తొమ్మిది వేలకే లభిస్తుంది అనమాట. అలాగే దీంట్లో four point two inches colour cluster ఉంది కదా, మనకి బ్లూటూత్ కనెక్టివిటీ కన్సోల్ సంబంధించింది, లక్ష ఇరవై నాలుగు అమ్మారు మొన్నటిదాకా, ఇప్పుడైతే మాత్రం లక్ష పద్నాలుగు వేల రూపాయలకి లభిస్తుంది. పదివేల రూపాయలు తగ్గింది. అసలు high end variant four point two inches colour cluster అయితే మాత్రం లక్ష పద్నాలుగు వేల రూపాయలు కొనుగోలు చేయడం చాలా ఉత్తమమైన పని అన్నమాట. హ్యాపీ కొనుక్కోండి. చాలా మంచి స్టైలిష్ కమ్యూటర్, చాలా మంచి అంటే చాలామంది కొన్నారు అండ్ కొంటూనే ఉన్నారు, చాలా ఇష్టం చూపిస్తున్నారు. బిల్డ్ క్వాలిటీ కావచ్చు అండ్ ఫీచర్స్ కావచ్చు అండ్ ఆ రిలయబిలిటీ కావచ్చు, ఆ ఇంజన్ స్మూత్నెస్ కావచ్చు, ఆ మైలేజ్ ఇది ఆఫర్ చేసే విషయం కావచ్చు, రోడ్ మీద ప్రజెన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ వాజ్ కిర్రాక్ అన్నమాట. హ్యాపీగా కొనుగోలు చేయండి. ఈ దసరా ఫెస్టివల్కి ఇది మాత్రం మీకు కంపల్సరీ బెస్ట్ డీల్ అయితే అవుతుందన్నమాట. సారీ గైస్, చిన్న ఇంటరప్షన్. నిన్న ఒక వీడియోకి ఆల్మోస్ట్ ఒక ఒక రోజులో ఇరవై వేల మంది దాకా చూశారు. వ్యూస్ చూసి సంతోషపడే లోపే సబ్స్క్రైబర్స్ దగ్గరికి వెళ్తే అందులో పదిహేడు వేల మంది న్యూ వ్యూవర్సే అనమాట, మన సబ్స్క్రైబర్స్ కాదు, కొత్తగా చూశారు. బట్ సబ్స్క్రైబ్ చేసింది ఎంతమందో తెలుసా? హార్డ్లీ ఒక అరవై మంది. ఏదేమైనప్పటికీ కూడా మన ఛానల్ చాలా ఇన్ఫర్మేటివ్ అండి. మీరు ఇంట్లో పడుకొని క్లారిటీగా ఒక విషయాన్ని తెలుసు అంటే ఒక అమౌంట్ ప్రైస్ తెలుసుకొని వెళ్ళి డైరెక్ట్గా ఒక ప్రో లెవెల్లో మిమ్మల్ని ఎవరు మోసం చేయలేరు, పోయి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు బండి మీద. అలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియదు. ఈ వీడియో కూడా వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి. మన వల్ల ఉపయోగమే కానీ ఎలాంటి నిరుపయోగం అయితే ఉండదు. ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది మన ఛానల్ మీకు. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. సో లే సారీ ఫర్ that, కొంచెం డిస్టర్బ్ చేశాను మిమ్మల్ని ఈ మధ్యలో ఈ విషయం చెప్పి. సో అలాగే ఒక వెయ్యి లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ప్లీజ్ సబ్స్ లైక్ చేసి వెళ్ళండి. Next Hornet one twenty five C C, ఇది రీసెంట్గానే వచ్చింది. సో ఈ వెహికల్ లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్కి మొన్నటిదాకా అమ్మారు, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ gst స్లాబ్లో. ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ gst స్లాబ్లో ఈ వెహికల్ మీద పదివేల రూపాయలు తగ్గి లక్ష ఇరవై ఆరు వేల రూపాయలకి దీన్ని పొందొచ్చు అనమాట. సో ఈ వెహికల్ నేను రైడ్ చేశాను. ఇన్స్టెంట్ పికప్ అనేది కొంచెం అట్లా ఇట్లా ఉంది. అండ్ బండిలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇంజన్ యొక్క స్మూత్నెస్, ఆ రిఫైన్నెస్ చాలా బాగున్నాయి, ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. సో పర్సనల్ యూసేజ్ కోసం అండ్ సిటీ కమ్యూట్ కోసం ఒక వెహికల్ చూసినట్లయితే ఈ దసరాకి వెహికల్ అయితే పదివేల రూపాయలు తగ్గి ఈ ప్రైస్ సెగ్మెంట్లో వస్తుంది కాబట్టి హ్యాపీ కొనుక్కోండి. నెక్స్ట్ చాలామంది favourite vehicle Honda Unicorn one sixty, ఫ్యామిలీకి ఇది ఒక డ్రీమ్ వెహికల్ అనమాట ఫ్యామిలీ పర్సన్కి. సో ఇది లక్ష నలభై తొమ్మిది వేల రూపాయలు మొన్నటిదాకా అమ్మారు, ఇప్పుడు పదకొండు వేల రూపాయలు తగ్గి లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలకి లభిస్తుంది అనమాట.
మంచి సమయం ఇది ఈ వెహికల్ కొనడానికి. అసలు బాగా రేటు పెరిగిపోతుందిరా బాబోయ్ అనుకున్నట్టు ఆయన హోండా యూనికార్న్ మీద పదకొండు వేల రూపాయలు డ్రాప్ అవటం అంటే అసలు ఆషామాషి విషయం కాదు. మీ ఫ్యామిలీకి మీరు ఏదన్నా ఒక గిఫ్ట్ ఆఫర్ చేద్దాం అనుకున్నట్లయితే ఒక పది సంవత్సరాల పాటు వాళ్ళ యొక్క కంఫర్ట్ని మీరైతే మిస్ కాకుండా వాళ్ళకి ఆఫర్ చేయొచ్చు అనమాట. బ్యాక్ సైడ్కి కూర్చుంటే మీతో పాటు ట్రావెల్ చేయగలరు, అలాగే కమ్యూట్ చేయడానికి బాగుంటుంది అండ్ మంచి మైలేజ్ వస్తుంది. What not. ఈ రోజుల్లో ఇంకా ఇలాంటి వెహికల్ మన జనరేషన్కి ఆఫర్ చేసిన హోండా కంపెనీకి ఖచ్చితంగా మనందరం thanks చెప్ thanks చెప్పుకోవాల్సిందే. Next Honda S P one sixty C C vehicle. ఇది మనకి సింగిల్ డిస్క్ వచ్చేసరికి లక్ష యాభై నాలుగు వేల రూపాయలకి అమ్మారు మొన్నటిదాకా. ఇప్పుడు ఇది పదకొండు వేల రూపాయలు తగ్గి లక్ష నలభై మూడు వేల రూపాయలకి లభిస్తుంది. మంచి సమయం ఈ వెహికల్ కొనుక్కోవడానికి. ఎవరైనా ఇది మీ ఫేవరెట్ వెహికల్ అయితే హ్యాపీగా వెళ్ళి కొనుక్కోండి. దీంట్లో డ్యూయల్ డిస్క్ ఉంటుంది, లక్ష యాభై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది. ఇప్పుడు ఇది లక్ష నలభై ఏడు వేల రూపాయలకే లభిస్తుంది అనమాట, పదకొండు వేల రూపాయలు తగ్గి. ఈ రెండు వెహికల్స్ మీ డ్రీమ్ వెహికల్ అయినట్లయితే హ్యాపీగా కొనుక్కోండి. పెద్ద హ్యూజ్ డ్రా ప్రైస్ డ్రాపే. అండ్ అలాగే ఇది కొంచెం స్పోర్టియర్గా ఉంటుంది. మనకి యూనికార్న్కి మినహాయింపు అన్నమాట. అది మరీ క్లాస్ ఉంటే ఇది కొంచెం మాస్ ప్లస్ స్పోర్టియర్గా ఉంటుంది, హ్యాపీగా కొనుక్కోవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని చేంజెస్ రిక్వైర్డ్ అనమాట ఈ వెహికల్కి. Front suspension, front wheel, so ఇవన్నీ కూడా కొంచెం పర్ఫార్మెన్స్ కూడా పెంచితే బాగుందని నా ఒపీనియన్. నెక్స్ట్ హార్నెట్, ఇది లక్ష తొంభై వేల రూపాయలకి అమ్మారు మొన్నటిదాకా. సో ఇప్పుడు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే పొందొచ్చు, పదిహేను వేల రూపాయలు తగ్గింది. సో హార్నెట్ వన్ మీకు ఒక మంచి ఫేవరెట్ వెహికల్ అయితే స్ట్రీట్ ఫైటర్ లెక్కలో కొనుగోలు చేయడానికి అండ్ డైలీ ఆఫీస్ పర్పస్ వెళ్ళడానికి, కాస్త స్పోర్టియర్గా అగ్రెసివ్గా ఉండటం కోసం చూస్తున్నట్లయితే కొన్ని చిన్న చిన్న లాంగ్ రైడ్స్ కోసం ఈ వెహికల్ని మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో చాలా మంచి బండి అండి, నాకు బాగా ఇష్టం. ఇంజన్ చాలా స్మూత్ ఉంటాయి. అఫ్ కోర్స్ హోండా అన్ని ఇంజన్స్ ప్రూవ్డ్, చాలా స్మూత్ ఉంటాయి అండ్ మీరు ఇంజన్ తోటి అయితే సాటిస్ఫై అవుతారు. Next Honda N X two hundred. ఈ వెహికల్ కొంచెం వర్స్టైల్ మోటార్ సైకిల్ అనమాట. లాంగ్ రైడ్స్ కోసం, లిటిల్ ఆఫ్ రోడ్స్ కోసం అండ్ డైలీ కమ్యూట్ కూడా చేయొచ్చు, సిటీ రైడ్స్ కూడా చేసుకోవచ్చు, రిలాక్స్డ్ ఉంటుంది. సో ఈ వెహికల్ రెండు లక్షల నాలుగు వేల రూపాయలకి అమ్మారు మొన్నటిదాకా. ఇప్పుడు లక్ష ఎనభై ఎనిమిది వేల రూపాయలకి మీరు కొనుక్కోవచ్చు అనమాట. దీని మీద పదహారు వేల రూపాయలు ప్రైస్ డ్రాప్ అయింది ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వల్ల. సో ఈ వెహికల్ ఖచ్చితంగా కూడా బెటర్ చాయిస్ అయితే అవుతుంది ఇప్పుడు కొనుగోలు చేయడం. సో ఎవరైతే ఈ టైంలో వెహికల్ కొందామని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ వచ్చారు చూడండి, ఒక్కొక్కసారి కొనబోయి కూడా డ్రాప్ అయిన వాళ్ళు ఇప్పుడు దాకా మీరు మిగిలిండి కొనడానికి ఉంటే మీరు మీ అంత అదృష్టవంతులు నాకు తెలిసి ఇంకొకళ్ళు ఉండరని నా ఒపీనియన్. నెక్స్ట్ ఇక స్కూటర్ సెగ్మెంట్కి అయితే వచ్చేద్దాం. Honda Activa six G standard variant. So ఈ వెహికల్ ఖచ్చితంగా కూడా మీ డే టు డే లైఫ్లో లేడీస్ కావచ్చు, సిటీ కమ్యూట్ చేయడానికి, కమ్యూటింగ్ చేయడానికి డైలీ, సో మంచి వెహికల్. ఇది లక్ష మూడు వేల రూపాయలు ఉంది మొన్నటిదాకా అమ్మారు ఆన్ రోడ్ ప్రైస్. ఇప్పుడు తొంభై ఆరు వేల రూపాయలకి లభిస్తుంది. ఆరు వేల రూపాయల ప్రైస్ డ్రాప్ అయింది ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ స్లాబ్లో. అలాగే దీంట్లో డీలక్స్ వేరియంట్ కూడా ఉంది. సో అది మనకి లక్ష ఎనిమిది వేల రూపాయలకి లభిస్తుంది. ఇదివరకు లక్ష పద్నాలుగు లక్ష పదిహేను వేలకి అమ్మారు అనమాట. Next Activa one twenty five C C disc variant అనమాట. ఇది లక్ష ఇరవై ఒక్క వెయ్యికి అమ్మారు మొన్నటిదాకా, ఇప్పుడు లక్ష పద్నాలుగు వేల రూపాయలకి లభిస్తుంది. సో ఆల్మోస్ట్ మనకి ఏడు వేల రూపాయలు అయితే తగ్గుతుంది అన్నమాట. సో అలాగే దీంట్లో స్మార్ట్ వేరియంట్ ఉంటుంది, లక్ష పదిహేడు వేల రూపాయలకి ప్రజెంట్ లభిస్తుందన్నమాట. ఇదివరకు అయితే లక్ష ఇరవై నాలుగు అమ్మారు. దీని మీద కూడా మనకు ఒక ఎనిమిది వేల రూపాయలు అయితే తగ్గింది. యాక్టివా సిక్స్ కావచ్చు and one twenty five C C కావచ్చు, మంచి రీసేల్ వాల్యూ ఉంటుంది. తర్వాత మళ్ళీ మీరు ఒక మంచి వెహికల్ కొనుక్కోవడానికి వెళ్తున్నట్లయితే ఈ బండిని మీరు మంచి రేటుకి అమ్ముకోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా వాడుకోవాలి. మంచి రీసేల్ రావాలంటే మీరు ఎలా పడితే అలా వాడేస్తే, టైం టు టైం సర్వీస్ చేయించుకోకుండా ఇంజిన్ పాడు చేస్తే మీకు మంచి రీసేల్ ఏ బండికి రాదు. సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి Honda Dio one twenty five C C vehicle. ఈ వెహికల్ మనకి ఇది బేసిక్ బేస్ వేరియంట్ లక్ష ఇరవై వేలకి మీరు మొన్నటిదాకా, ఇప్పుడు ఎనిమిది వేల రూపాయలు తగ్గి లక్ష పన్నెండు వేల రూపాయలకి లభిస్తుంది అన్నమాట. అండ్ దీంట్లో స్మార్ట్ వేరియంట్ ఉంటుంది, అది వచ్చేసరికి మనకి లక్ష పంతొమ్మిది వేల రూపాయలకి లభిస్తుంది. ఇదివరకు అయితే లక్ష ఇరవై ఆరు లక్ష ఇరవై ఏడు వేలు కూడా ఉండేది, ఎనిమిది వేల రూపాయల దాకా తగ్గింది. సో డియో వన్ ట్వంటీ ఫైవ్ సీసీని కాలేజ్ స్టూడెంట్స్ సిటీలో కొంచెం స్ట్రీట్ ఫైటర్ లెక్కలో వాడుకోవడానికి కాస్త అగ్రెసివ్ మూడ్ సెట్లో ఒక స్కూటర్ చూస్తుంటే హోండా నుంచి డియో వన్ ట్వంటీ ఫైవ్ సీసీని smooth and refined engine performance కోసం అయితే కొనుగోలు చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా మంచి మంచి కంటెంట్ రాబోతుంది. సో ఆన్లైన్లో కొనాలా, బండిని ఆఫ్లైన్లో కొనడం మంచిదని దాని గురించి నెక్స్ట్ రేపు ఒక వీడియో వస్తుంది, అది మిస్ కాకుండా చూడండి. ఇంకా మీరు అంటే హండ్రెడ్ సీసీ నుంచి ఫోర్ హండ్రెడ్ సీసీ మధ్యలో ఏ వెహికల్ కొనుగోలు చేయడం, ఈ జిఎస్టీ ప్రైజెస్ని ఎఫెక్ట్ అయిన తర్వాత ఏ బండి కొనుగోలు చేస్తే బెస్ట్ అనే దాని గురించి ఒక వీడియో చేస్తాను. అండ్ వన్ ఫిఫ్టీ నుంచి వన్ సిక్స్టీ సీసీకి ఏ వెహికల్ కొనాలి, హండ్రెడ్ సీసీలో ఏ వెహికల్ కొనాలి, వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఏ వెహికల్ కొనాలి, ఇలా కేటగిరీ వైజ్ కూడా నేను వీడియోలు అయితే చేస్తాను. ఇలాంటి మంచి క్రేజీ కంటెంట్ని అస్సలు మిస్ కావద్దు. సో ఖచ్చితంగా కూడా ఇవన్నీ చూసే పోయి బండి కొనుక్కోండి. ఇది ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.